హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో వినాయక పూజ నిర్వహించడం జరిగింది. చూడండి, వినాయకుణ్ణి, మట్టి వినాయకుణ్ణి తీసుకొచ్చి పెట్టడం జరిగింది. వినాయకుడు చాలా ఆ దీపాల వెలుగులో చాలా శోభాయమానంగా వెలిగిపోతున్నాడు. చూసారా, మా సుధ వినాయకుడిని చక్కగా పూలతో ఎంత చక్కగా అలంకరించిందో చూడండి. ఆ దీపాల వెలుగులో చాలా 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 అందంగా మెరిసిపోతున్నాడు మన వినాయకుడు. చూడండి, ముందు 21 రకాల పత్రికతో దేవుణ్ణి పూజించడం అనేటువంటి జరుగుతుంది. ఇక్కడ చూస్తుంటే మీకు పూర్ణాలు, గారెలు, వడపప్పు, కుడుములు, ఉండ్రాళ్ళు మొదలైనటువంటివన్నీ కూడా పాయసంతో సహా అన్ని పదార్థాలు కూడా భగవంతుడికి నివేదించడం జరిగింది. చూడండి, మేము పూజ అనేటువంటి దాన్ని ప్రారంభిస్తున్నాం. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఈ కథ వినండి, ఈ పూజను వీక్షించండి, ఆనందాన్ని పొందండి, సద్గతిని పొందండి, పుణ్యాన్ని పొందండి. చూడండి, ఎంత చక్కగా వెలిగిపోతున్నాడు మట్టి వినాయకుడు. చాలా ప్రకృతితో మమేకమైనటువంటి వినాయకుడు, ప్రకృతిలోనే కలిసిపోయేటువంటి వినాయకుడు. ఎందుకంటే వినాయక పూజలోనే ప్రకృతిని పూజించడం అనేటువంటి పరమార్థం దాగి ఉంది. కాబట్టి దాన్ని గుర్తెరిగి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పూజను వీక్షించండి, ఆనందాన్ని పొందండి.
మీ గోత్రం ఏంటమ్మా?
వెల్లటూరు గోత్రం.
వెల్లటూరి.
వెల్లటూరు.
వెల్లటూరు. వెల్లటూరి గోత్రోద్భవస్య
భగవంతుణ్ణి మనం 16 రకాలైనటువంటి ఉపచారాలతో పూజించడం జరుగుతుంది.
అస్మాకం సకుటుంబస్య క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సకల ధన కనక వస్తు వాహన విద్యాప్రాప్త్యర్థం పూజయామి. ఫాలచంద్రాయ నమః. మరవకపత్రం పూజయామి. సురాగ్రజాయ నమః. సింధువారపత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః. జాజీపత్రం పూజయామి. సురపూజితాయ నమః. గండకీపత్రం పూజయామి. ఇభవక్త్రాయ నమః. శమీపత్రం పూజయామి. వినాయకాయ నమః. అశ్వత్థపత్రం పూజయామి. ఓం శ్రీ విఘ్నేశ్వర అష్టోత్తర శతనామావళి. ఓం వినాయకాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం స్కందాగ్రజాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం పూషాయ నమః. ఓం దక్షాయ నమః. ఓం.
దశాంగం గగ్గులోపేతం సుగంధం సుమనోహరం గృహాణ సర్వదేవేశ గౌరీపుత్ర నమోస్తుతే. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. పరిమళభరిత ధూపమాఘ్రాపయామి. పుత్రేశ గణరాజ సురోత్తమ దేహి మే సకలాన్ భోగాన్ మంచే సిద్ధి వినాయక. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. అలా వాసన చూసుకోండి. ఆత్మ ప్రదక్షిణ చేయాలి. అందరూ కూడా ఆత్మ ప్రదక్షిణ చేయాలి. ఆత్మ ప్రదక్షిణ చేయాలండి. లేవాలి ప్రతి ఒక్కరూ కూడా. సరే కానీ మీరు కానీ. విఘ్నేశ్వర విశాలాక్ష సర్వాభిష్ట ఫలప్రద. సూత మహాముని శౌనకాది మునులకు విఘ్నేశ్వరోత్పత్తి, చంద్రదర్శన దోష కారణము, దాని నివారణ గురించి ఈ విధంగా చెప్పసాగాను. పూర్వకాలంలో గజాసురుడనే రాక్షసరాజుకు ఇచ్చిన వరం వల్ల శివుడు గజాసురుని హృదయంలో ఉండిపోయాడు. శివుని జాడ తెలియక ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. కైలాసంలో పార్వతీదేవి కూడా భర్త జాడ తెలియక ఎంతో ఆవేదన పడుచున్నది. కొంతకాలమునకు గజాసురుని హృదయమునందు ఉన్న విషయం తెలుసుకొని బ్రహ్మ విష్ణువులు గంగిరెద్దుల వాని వేషంలో గజాసురుని వద్దకు వెళ్ళి ఆటపాటలతో మెప్పింపగా ఆ గజాసురుడు ఎంతో సంతోషించి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అందుక గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు గజాసుర, పరమశివుడు లేక ముల్లోకాలు అల్లాడిపోవచ్చున్నవి, నీవు నీ హృదయంలో ఉన్న శివుణ్ణి మాకిమ్మని కోరుకున్నారు. మాట తప్పని గజాసురుడు సరే అన్నాడు. నంది తన కొమ్ములతో గజాసురుని పొట్ట చీల్చి శివుణ్ణి బయటికి రమ్మన్నాడు. అంతటా గజాసురుడు పరమేశ్వరునితో, దేవా, నీవు నా శిరస్సుకు గణ్యతను చేకూర్చి నీవు నా చర్మం ధరించాలని వరం కోరుకోగా అందుకు అంగీకరించాడు పరమేశ్వరుడు. ఆ విధంగా బ్రహ్మ, విష్ణు, శివుడు, ఇంద్రుడు మొదలైనటువంటి వారందరూ కూడా దేవలోకానికి బయలుదేరారు. ఇక వినాయకుని జననం గురించి తెలుసుకుందాం. కైలాసంలో పార్వతీదేవి భర్త రాక దేవతల ద్వారా తెలుసుకొని అభ్యంగన స్నానం చేసి పతికి స్వాగతం చెప్పాలని స్నానానికి తయారైంది.
తన వంటికి నలుగు పెట్టుకున్న పిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తపశ్శక్తితో ఆ బొమ్మకు ప్రాణం పోసి వాకిలి వద్ద కాపలాగా ఉంచి ఎవరిని లోపలికి రానివ్వద్దని చెప్పి స్నానానికి వెళ్ళింది. కైలాసానికి వచ్చిన పరమేశ్వరుడు లోపలికి వెళ్ళబోగా గుమ్మం వద్ద బాలుడు అడ్డగించాడు. తాను ఆ కైలాసానికే అధిపతినని, పార్వతీదేవి భర్తనని చెప్పాడు శివుడు. నువ్వెవరివైనా వెళ్ళడానికి వీలు లేదన్నాడు ఆ బాలుడు. వాద ప్రతివాదాలు పెరిగాయి. ప్రమదగణాలు కూడా ఆ బాలుని ముందు ఓడిపోయాయి. పట్టుదల పెరిగి శివుడు కోపంతో తన త్రిశూలంతో బాలుడి శిరస్సును ఖండించాడు. పార్వతి వచ్చి నిర్జీవుడై ఉన్న బిడ్డను చూసి, నాథ, పసివాణ్ణి ఇంత దారుణంగా శిక్షిస్తారా అని శోకించగా శివుడి మనస్సు కరిగింది. తన తొందరపాటుకు చింతించి వెంటనే తన పరివారాన్ని పంపించి ఉత్తరముఖంగా పడుకుని ఉన్న వాని శిరస్సును తెమ్మన్నాడు. ఆ పరివారం ముల్లోకాలు గాలించి వెతకగా గజాసురుడు ఉత్తర దిక్కుగా పడుకుని మరణ స్థితిలో ఉన్నాడు. ఆ గజాసురుని శిరస్సును తెచ్చి పత్యం. కొంతకాలము తరువాత పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. అతడు మహాబలశాలి. ఒకనాడు మునులు దేవతలు పరమేశ్వరుణ్ణి విఘ్నములకు అధిపతి కావాలని కోరారు. అప్పుడు వినాయకుడు కుమారస్వామి ఇద్దరు విఘ్నాధిపత్యమునకు పోటీ పడ్డారు. అందుకు పరమేశ్వరుడు, కుమారులారా, ఈ ముల్లోకాల్లో గల పుణ్యనదుల్లో స్నానమాచరించి ముందుగా నా వద్దకు ఎవరు వస్తారో వారికే విఘ్నాధిపత్యం దక్కుతుంది అని చెప్పగా కుమారస్వామి వెంటనే తన వాహనమైన నెమలి ఎక్కి బయలుదేరాడు. వినాయకుడు, తండ్రి, నా అసమర్థతను చాటుటకు ఇలాంటి పోటీ తగునా అని వేడుకొనగా అంతట పరమేశ్వరుడు కరుణించి సకృత్ నారాయణేత్యుక్త్యాపు మాన్కల్ప శతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక కుమారా. నారాయణ మంత్రమును ఒక్కసారి జపించిన వారికి ముల్లోకాలలో గల సమస్త నదుల యందు స్నానమాచరించిన ఫలితము కలుగునని చెప్పగా ఆ గణపతి కైలాసమందే ఉండి నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రులకు ముమ్మారు ప్రదక్షిణం చేయగా కుమారస్వామికి తాను వెళ్లే నదులకు గణపతి ముందుగానే వెళ్ళి స్నానమాచరించి ఎదురు వస్తుండేవాడు. ఇది తెలుసుకొని తన అజ్ఞానానికి చింతించి కైలాసమునకు వచ్చి, తండ్రి, నా అజ్ఞానమును మన్నించి అన్నగారికి విఘ్నాధిపత్యమును ఇవ్వమని వేడుకొనెను. అంతటా పార్వతీ పరమేశ్వరులు సంతసించి భాద్రపద శుద్ధ చవితి నాడు గణపతికి ముక్కోటి దేవతల సాక్షిగా విఘ్నాధిపత్యము ఇచ్చారు.
ఇక చంద్రుని శాపం గురించి తెలుసుకుందాం. ఆనాడు అందరూ విఘ్నేశ్వరుణ్ణి, ఆనాడు అనగా ఎప్పుడైతే విఘ్నాధిపత్యం అనేటువంటిది గణపతికి వచ్చిందో ఆ రోజున, ఆనాడు అందరూ విఘ్నేశ్వరుణ్ణి తమ శక్తి కొలది కుడుములు, ఉండ్రాళ్ళు, పిండి వంటలు, పాలు, తేనె, పళ్ళు మొదలగు భక్ష్యభోజ్యములతో యథాశక్తి పూజించారు. విఘ్నేశ్వరుడు ఎంతో సంతోషించి తాను భుజించి తన వాహనమైన మూషికముపై ఎక్కి భుక్తాయాసంతో సూర్యాస్తమయ వేళకు కైలాసమునకు వచ్చాడు. మాతాపితరులకు పాదాభివందనం చేయ సంకల్పించగా ఉదరము సహకరించక నానావస్థలు పడుచుండగా శివుని శిరస్సున ఉన్న చంద్రుడు చూచి పకపకా నవ్వాడు. గణపతికి కోపం వచ్చి తన దంతపు కోరను విరిచి చంద్రుడి మీదకి విసిరాడు. ఆ దెబ్బకు ఏర్పడిన మచ్చ చంద్రునిలో మనం ఈనాటికి చూడగలము. ఇంకా కోపము తగ్గక ఆవేశంతో ఊగుతున్న వినాయకుడి పొట్ట చిట్లింది. పాముతో బొజ్జను కట్టారు. కుమారుడి పరిస్థితి చూచి పార్వతీదేవి కోపంతో చంద్రుణ్ణి చూచి, ఓరీ చంద్ర, నీ కంటికి నా కుమారుడు అంత చులకనగా కనబడ్డాడా? ఈరోజు నిన్ను చూచిన వారు నీలాపనిందల పాలగుదురుగాక అని ఆవేశంగా శపించింది. పార్వతీదేవి శాపానికి చంద్రుడు గడగడలాడిపోయాడు. ఆ జగదంబ పాదాల మీద పడి శాపం ఉపసంహరించుకోవాలని కోరాడు. శాపం ఉపసంహరించబడదు అన్నది పార్వతీమాత. దేవతలంతా కలవరపడి తల్లి చంద్రుణ్ణి క్షమించు అని ప్రార్థించారు. దేవతలారా, మీ అభ్యర్థనను అర్థం చేసుకున్నాను, శాపం తప్పదు. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి పూజించి పూజాక్షతలు శిరస్సున ధరించిన వారికి ఎట్టి నీలాపనిందలు రావని వరమిచ్చి ఆ విషయాన్ని విస్మరించినా అలక్ష్యం చేసిన ఎట్టివారికైనా నీలాపనిందలు తప్పవు అని హెచ్చరించింది. ఇక ఋషిపత్నులకు నీలాపనిందలు కలుగుట. ఒకానొకప్పుడు సప్త మహర్షులు ఒక యజ్ఞాన్ని తలపెట్టి యజ్ఞగుండం చుట్టూ సప్త ఋషులు తమ తమ భార్యలతో ప్రదక్షిణం చేయుచున్నారు. అలా ప్రదక్షిణ చేస్తున్న ఋషిపత్నులను చూచి అగ్నిదేవుడు వారి పట్ల మోహితుడయ్యాడు. ఇది అగ్నిదేవుని భార్య స్వాహాదేవి గమనించి భర్త కోరికను తీర్చడానికి తాను అరుంధతి తప్ప మిగతా ఋషిపత్నుల రూపం ధరించి పతి కోరిక తీర్చింది. అగ్నిదేవునితో ఉన్నవారు తమ తమ భార్యలే అని ఋషులు కోపగించి వారిని విడనాడారు. పార్వతి ఇచ్చిన శాపాన్ని మరచి ఋషిపత్నులు చంద్రుని చూడడం వల్ల వారికి అపనింద కలిగింది. దేవతలు ఋషిపత్నుల దుస్థితిని పరమేశ్వరునకు చెప్పగా శివుడు జరిగిన దానిని ఋషిపత్నులకు వివరించి వారిని సమాధానపరిచి ఋషిపత్నులను సంరక్షించాడు.
ఇక శమంతకమణి ఉపాఖ్యానం, శమంతకమణోపాఖ్యానం అనేటువంటి దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం శ్రీకృష్ణుడు కూడా పాలపాత్రలో చంద్రుణ్ణి చూసి నీలాపనిందల పాలయ్యాడు. సత్రాజిత్తు అను రాజు సూర్యుని అనుగ్రహంతో శమంతకమణిని పొందాడు. ఆ శమంతకమణి రోజుకు 1000 మణుగుల బంగారాన్ని ఇస్తుంది. ఆ మణిని తనకిమ్మని సత్రాజిత్తును శ్రీకృష్ణుడు కోరగా సత్రాజిత్తు అందుకు అంగీకరించలేదు. సత్రాజిత్తు తమ్ముడు ఒకనాడు ఆ శమంతకమణి హారాన్ని మెడలో ధరించి అడవికి వేటకు వెళ్ళాడు. అతన్ని ఒక సింహం సంహరించి ఆ హారాన్ని మాంసపు ముద్దగా భావించి అపహరించింది. సింహం వద్ద గల ఆ మణిని జాంబవంతుడు చూచి ఆ సింహాన్ని వధించి హారాన్ని తీసుకుపోయాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి శమంతకమణిని అపహరించాడని సత్రాజిత్తు తలచి లోకమంతా ప్రచారం చేశాడు. ఈ వార్త శ్రీకృష్ణుడు తెలుసుకొని తనకు ఈ నీలాపనింద పాలపాత్రలో చంద్రుణ్ణి చూడడం వల్ల కలిగిందని తెలుసుకున్నాడు. ఆ నింద నుండి బయటపడడానికి శమంతకమణిని వెతకడానికి అడవికి వెళ్ళాడు. అక్కడ గల సింహం జాంబవంతుల అడుగుజాడలను చూచి వాటిని అనుసరించి జాంబవంతుని గుహకు వెళ్ళాడు. ఆ గుహలో ఉయ్యాలకు వేలాడుతున్న శమంతకమణిని చూచి దానిని తీసుకొనబోగా జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణుడితో యుద్ధానికి దిగాడు. అహోరాత్రులు హోరాహోరీగా తలపడి 18 రోజులు యుద్ధం చేశారు. ఇన్ని రోజులు తనతో అలసిపోకుండా యుద్ధం చేసినది శ్రీరామచంద్రుడేనని గ్రహించి జాంబవంతుడు శమంతకమణిని శ్రీకృష్ణునికిచ్చి తన కుమార్తెయగు జాంబవతితో వివాహము చేశాడు. శ్రీకృష్ణుడు ద్వారకకు వచ్చి సత్రాజిత్తును పిలిచి జరిగిన విషయం చెప్పి ఈ శమంతకమణిని అతనికి ఇచ్చాడు. సత్రాజిత్తు తన తొందరపాటును తెలుసుకున్నవాడై పశ్చాత్తాపంతో ఆ మణిని, ఆ మణితో పాటు తన కుమార్తెయగు సత్యభామను కూడా శ్రీకృష్ణునికి ఇచ్చి వివాహం చేశాడు. భూలోకంలో సకల జనులు ఈ వినాయక వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్థి నాడు తమ శక్తి కొలది పూజించి పూజానంతరం అక్షితలను శిరస్సున వేసుకున్న వారికి ఎలాంటి నీలాపనిందలు కలగక సుఖజీవులై సకల ఐశ్వర్యాలు పొందుదురు. పూర్వం ఈ వ్రతమును సీతాదేవిని వెతుకుతున్నప్పుడు శ్రీరాముడు, వృత్తాసురుని వధించునప్పుడు ఇంద్రుడు, గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడు, అమృతోత్పాదనం చేయునప్పుడు దేవాసురులు, కుష్ఠవ్యాధి నివారణకు సాంబుడు, తమ రాజ్యాన్ని తిరిగి పొందుటకు ధర్మరాజు మొదలగు వారందరూ కూడా ఈ వ్రతం చేసి సకల విజయాలను పొందారు. శ్రీ వినాయక వ్రత కథ సమాప్తం.
అడుగుచ్చోపో.
నేను కొడతాను.
కొడుదు కొడుదు కొడుదు.
నేను.
పట్టుకో అన్నయ్య చెయ్యి అట్లా అట్లా పట్టుకో. నీళ్ళు.
ఈ పూజలో మా మేనకోడళ్ళు కూడా చోటు చేసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా ఇంటికి వచ్చి పూజలో పాల్గొనడం జరిగింది. తర్వాత అందరం కూడా ఒక్కొక్కరు కొబ్బరికాయ కొట్టడం, భక్తితో ప్రపత్తులతో, భక్తి ప్రపత్తులతో చక్కగా వినాయకుడిని అర్చించడం అనేటువంటిది జరిగింది. సరే, చివరిలో మనం పూజ చేసిన తర్వాత ఏదైనా దోషం ఉంటే కనుక దానికి సంబంధించినటువంటి పరిహారం ద్వారా కూడా, అంటే ఒక మంత్రం ఉంది, ఆ మంత్రం ద్వారా కూడా ఆ భగవంతుడిని అర్చించి ఎలాంటి దోషాలు కలగకుండా, ఎలాంటి విఘ్నములు కలగకుండా అందరూ కూడా సంతోషంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యవంతులుగా ఉండాలని మనస్ఫూర్తిగా అభిలషిస్తున్నాను. అంతేకాకుండా ప్రపంచం అంతా కూడా ఎలాంటి ఈతి బాధలు లేకుండా చాలా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.